మహాప్రసాదమైన చేసి లడ్డూ వేలం పాటలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన కమిటీ అన్నలు తమ్ముళ్ళు అందరూ కలిసి ఉట్టి ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారనమాట. అంటే సరదా సరదాగానే గడిచిపోయింది, చాలా ఫన్నీ ఫన్నీగా ఉన్నది. చాలామంది కొట్టలేకపోయారు, కొంతమంది కొట్టారు, చాలా బాగా జరిగిపోయింది. తర్వాత లడ్డు వేలం పాట కూడా వేశారనమాట.
లడ్డూ వేలం పాట ప్రారంభించున్నాము. స్వామివారి పాట 5,116 రూపాయల పాట 28,000 రూపాయలు. ఇంకా రావాలి ఆసక్తిగా ఉన్న వాళ్ళు. ఎవరు స్వామివారి యొక్క అనుగ్రహానికి ఈరోజు ఎవరు వరిస్తుందో మరి ఆ యొక్క లలావతి గారి పాట 36,000 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఎవరు? 36,000 రూపాయలు. ఒకటో స్థానాల్లో పాట కొట్టేస్తున్నారు ఎవరనేది. కళావతి గారి పాట 36,000. రెండోసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా. కళావతి గారి క్లాప్స్ కొట్టండి. కళావతి గారి పాట 36,000. రెండోసారి కళావతి గారి పాట 36,000. మూడోసారి కళావతి గారి పాట 36,000. మూడోసారి ఫినిష్. అది.
ఆ తర్వాత స్వామివారిని ముందుగానే కదిపేశారనమాట. అంటే సండే రోజు నిమజ్జనం జరిగింది స్వామివారిది. యాక్చువల్గా ఇది ఎప్పుడో పెట్టాల్సిన పోస్టు, ఇప్పుడు లేట్గా పెట్టాను. తర్వాత లడ్డుని స్వామివారి లడ్డు ప్రీతిపాత్రమైన లడ్డు ప్రసాదాన్ని వేలంపాటలో పొందిన వాళ్ళు వీళ్ళే. ఆంటీ వాళ్ళ కొడుకు అనమాట అతను. ఈమె ఆంటీ, ఆంటీ పేరే కళావతి ఆంటీ. అమ్మో, అంతా సరదా సరదాగా బాగా గడిచిపోయింది. అలాగే మా అన్నలు తమ్ముళ్ళు అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ గణపతి వారిని నిమజ్జనం చేసేసాము. నిమజ్జనం వీడియో ఆల్రెడీ పెట్టేశాను. Thank you for watching.